దేవుడు మనల్ని బలపరిచే తీరు, దేవుడు ఆనాడు ఇశ్రాయేలీల్ని ఎలా నడిపించాడో ఈరోజు మనల్ని కూడా అలాగే నడిపించగలడు. దేవుడు కనాను తీసుకెళ్తానని వాళ్ళని యాత్రలో దేవుడు నడిపించాడు. నలభై సంవత్సరాల వాళ్ళ యాత్ర దేవుడు ఎంత బాగా నడిపించాడు. ఈ రోజుల్లో కూడా దేవుడు మనల్ని నడిపించగలడా? అది ఈరోజు మన ప్రశ్న. కీర్తించెదను కీర్తనీయుడా, నా ప్రాణ ప్రియుడా, నా స్నేహితుడా, కీర్తించెదను కీర్తనీయుడా. తన ప్రియులు నిద్రిస్తుండగా ఆయన వారికి ఇస్తున్నాడు విశ్రాంతి. నిశ్చింతగా నిద్రపోయేవాళ్ళు. ఇప్పుడు ఎవరు నిశ్చింతగా ఉండట్లా, ఎందుకంటే వాళ్ళకి ఎవరికి విశ్రాంతి? అసలు విశ్రాంతి అంటే అర్థం తెలుసా మీకు? బైబిల్ ప్రకారం ఏది మన మీద దాడి చేస్తుంటుందో దాన్ని దాటి వెళితే మనకు వచ్చేది ఏంటి? ఉపశమనం కాదు. దాహం అవుతుంది, మనం మంచినీళ్ళు తాగాం, ఉపశమనం పొందుతాం, మళ్ళీ దాహం అవుద్ది. విశ్రాంతి అలా కాదు. నీ మీద దాడి చేసే ప్రతి దాన్ని దాటి వెళ్ళిపోతాం. సాతానుగాడు మన మీద దాడి చేస్తాడు అనుకోండి, మీరు ఎక్కువ మంది భయపడుతుంటారు సాతానుగాడికి. సాతానుగాడు అన్నయ్య గుండెకాయల మీదకి ఎక్కి గుండెకాయల మీద గుబు గుబు గుద్దుతున్నాడు అన్నయ్య. సాతానుగాడు గుండెకాయల మీద గుద్దుతున్నాడు. అసలు సాతానుగాడు లోపలికి ఎలా వచ్చాడు? అసలు లోపలికి ఎలా వచ్చాడంటే నువ్వే అవకాశం ఇచ్చావు అంతే కదా. లేకపోతే సాతానుగాడు లోపలికి ఎలా వస్తాడండి? బైబిల్ చెప్పింది అక్కడ, అపవాదికి చోటివ్వకండి అన్నాడు. ఎఫెసీ పత్రిక నాలుగు ముప్పై, అపవాదికి చోటు ఇవ్వకండి. అసలు అపవాదికి చోటు ఎలా ఇస్తున్నారు మీరు? అపవాది వచ్చేస్తాడు అంతే. మీరు చోటిస్తే వస్తాడు, లేకపోతే చుట్టూరు తిరిగి పోతాడు ఆడే. మనమే చోటిస్తాం. ఎలా ఇస్తాం? ఇదిగో మాయ్, నువ్వు పిల్లోడికి స్నానం చేస్తే చేయించావు, కానీ చివరిలో మాత్రం ఒకటి తెలుసుకో, చివరిలో ఇలా మూడు సార్లు తిప్పి కాళ్ళ మీద పోసుకోవాలి. ఓహో, మనమే పిల్ల మొన్న విసన్నపేటలో అక్కడ ప్రార్థన చేయటానికి ఒక పిల్లాడిని ఇచ్చారు. ఇలా ఇలా ఎత్తుకోపోయాను, ఆడి చొక్కా పైకి లేచిపోయింది, ఆడి మొలతాడు నిండా అయ్యా. ఎందుకంటే మీకు ఆటల మీద విశ్వాసం ఉంది, దేవుడి మీద ఎక్కడుంది మీకు విశ్వాసం? మన ఇళ్లలోనే. ఇక మనమే ఆటలు నమ్మితే, ఇదిగో పిల్ల అందరూ ఎక్కువ మంది చూశారే అందుకే ఈ రోజునాలు అయినాయి. ఇరవై మంది చూస్తే ఈ రోజునాలు అయిందంట. బొగ్గ మీద సొక్కెట్టలేదు, అందుకే బొగ్గ మీద సుట్టె సొక్కెడితేనంటే ఈ రోజునాలు అవ్వంట. ఎంత చండాలపు మాటలు మాట్లాడుకుంటున్నారో. ఈ మధ్యన ఒక చోట దండయాత్రకి వెళ్తే ఒక ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుంది. సహజంగా వాళ్ళ విశ్వాసాలను బట్టి గుమ్మడికాయలు కట్టుకుంటారు. కానీ నాకు చిత్రమైన విషయం, ఆ గుమ్మడికాయ మీద సిలువు గుర్తేసి యేసు రక్తం జై అని రాసి ఉంది ఎర్ర టింకుతో. చూసారా, మన విశ్వాసాలు ఇలా తగలడ్డాయి. గుమ్మడికాయ మళ్ళీ పైగా సిలువు గుర్తు, దాని మీద యేసు రక్తం జై.
మా ఇంటి పక్క ఆవిడ ఒక ఆవిడ బైబిల్తో దిష్టి తీస్తుంది. బైబిల్తో. మనం ఆళ్ళకలాగా ఉప్పు కారం మిరపకాయలతో కాదమ్మా, దేవుడిని నమ్మిన పిల్లలం. అందుకు కాబోలు ఇంకా నయ్యం దిష్టి తీసిన దాన్ని ఇసిరేస్తారు. బైబిల్ ఏమైనా ఇసిరేస్తుందేమో, చాలా జాగ్రత్తగా. స్తోత్రం ఇసరలేదులే. విశ్వాసం తగలబడిపోయింది. అందుకని దేవుడు అంటున్నాడు, మీ విశ్వాసం ఎక్కడుంది అసలు? విశ్రాంతి అంటే అర్థం మన మీద దాడి చేస్తున్న సాతానుగాడిని మన కాళ్ళ కింద చితక తొక్కిస్తానన్నాడు. చదువుతారన్నమాట రోమపత్రిక పదహారు అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు. సమాధానకర్తయగు దేవుడు సాతానుని మీ కాళ్ళ కింద శీఘ్రముగా చితక తొక్కించును. ఆమేన్ అనాలందరూ. దేవుని పిల్లలు తన్ను భద్రం చేసుకుంటారు. యోహాను మొదటి పత్రిక ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనం. యోహాను మొదటి పత్రిక ఐదు పద్దెనిమిది. దేవుని మూలముగా పుట్టినవాడు తన్ను భద్రము చేసుకున్న గనుక దుష్టుడు వానిని ముట్టలేడు. అంతే, ముట్టలేడు. ఆ దమ్ము ఉండాలి మనకి. దేవుడు అంత గొప్ప సెక్యూరిటీ ఇచ్చాడు. నేనే మీకు విశ్రాంతినిస్తా. విడుదల ఇచ్చిన దేవుడు నడిపిస్తూ వాళ్ళకి ఇచ్చింది అంటే తెలుసా? విశ్రాంతి. ఈరోజు మనం కూడా అడిగితే దేవుడు అంటే నేను మీకు విశ్రాంతిని ఇస్తాను నాన్న. విశ్రాంతి ఎప్పుడు పొందుతాం అనుకున్నారు? మనకి సమాధానం వచ్చినప్పుడు విశ్రాంతి పొందుతాం. ఎస్, సమాధానం వచ్చినప్పుడు. ఐస్ క్రీమ్ బండి వెళ్ళిపోతుంది, చిన్న కుర్రాడు అరుతున్నాడు, ఐస్ క్రీమ్ బండి వెళ్ళిపోతుంది, అమ్మో ఐస్ క్రీమ్ వెళ్ళిపోతుంది. అలానే పక్కన నిలబడి, ఏడవకరా ఐస్ క్రీమ్ బండి మళ్ళీ వస్తుందిలే అన్నాడు. వెంటనే కళ్ళు నీళ్ళు తుడుచుకున్నాడు. ఆడికి అక్కడ సమాధానం వచ్చేసింది. ఆ రాత్రి అలా చెప్పినోడికి రిజల్ట్ వచ్చింది. ఒక పరీక్ష దెబ్బతిన్నాడు వాడు, ఫెయిల్ అయింది. ఈడు ఏడవటం మొదలెట్టాడు. వాళ్ళక్క పక్కన కూర్చొని, ఏడవకనాన్న మళ్ళీ రాయొచ్చులే అంది. అలాగే నక్క అన్నాడు. ఆడికి కొంచెం సమాధానం మెల్లగా. మూడు రోజుల తర్వాత ఈ పిల్లకి పెళ్లి చూపులు వచ్చారు. వాళ్ళు చూసుకున్న తర్వాత అమ్మాయి నచ్చలా అన్నారు. వెంటనే ఈ అమ్మాయి ఏడవటం మొదలెట్టింది. వాళ్ళ అమ్మ పక్కన కూర్చొని, లోకం గొడ్డు బాలేదులేమ్మా, మంచి సంబంధాలు వస్తాయిలే అంది. అలాగే మమ్మీ అంది కన్నీరు తుడుచుకొని. ఆ రాత్రి వాళ్ళ నాన్న తాగేసి వచ్చి వాళ్ళమ్మని సావగొట్టాడు. వెంటనే వాళ్ళ నాన్నకు ఫోన్ చేసింది వాళ్ళమ్మ, బాధపడకమ్మా అల్లుడు మారతాళ్లే. మీరు గమనిస్తే ఈ నాలుగు ఏడుపులకి కూడా జవాబు ఉంది ఉంది. నాలుగు ఏడుపులకి జవాబు ఉంది. మరి నీ జీవితంలో ఒక భౌతికపరమైన వాటికి ఎలా జవాబు ఉందని మనం అంటే, ఆధ్యాత్మికపరమైన పారమార్థికమైన అన్ని విషయాలకి ఆయనే సమాధానకర్త. నీ ప్రశ్నలకు సమస్యలకు ఏసే జవాబు, ఏసే జవాబు, ప్రభు ఏసే జవాబు, ఏసే జవాబు, ప్రభు ఏసే జవాబు. అన్నీ తెలిసిన వాడు నీ కన్నీరు తుడుస్తాడు. అన్నీ వాడు నీ కన్నీరు తుడుస్తాడు, నీ ప్రశ్నలకు సమస్యలకు యేసే జవాబు, నీ ప్రశ్నలకు సమస్యలకు యేసే జవాబు. పడాలి యేసే జవాబు, ప్రభు యేసే జవాబు, యేసే జవాబు, ప్రభు యేసే జవాబు. ఆయనే సమాధానకర్త. ఆయన చెప్పాడు మత్తయి సువార్త పదకొండు ఇరవై తొమ్మిది, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు. ఈ పదానికి అర్థం ఏంటో తెలుసా? మరెన్నటికీ అది మీ మీద మళ్ళీ దాడి చెయ్య లేదు. ఫరో యొక్క సైన్యం ఎర్ర సముద్రాల్లో ఆరు వందల రథాలను ముంచేసిన తర్వాత ఒక్కడు కూడా ఎర్ర సముద్రాన్ని దాటి అటువైపుకి రాలేదు. అది విశ్రాంతి అంటే. నీ మనస్సు మీద దాడి చేస్తున్నాయా? అస్సలు ఎవ్వరూ కూడా చెలించలేదు. శరీరాన్ని గాయపరుస్తున్నారా? ఏమి చెలించలా. జైల్లో పడేశారు, బెత్తాలతో చిత్త కొట్టేశారు, బొండలు బిగించారు. బొండలు అంటే ఏంటనుకున్నారు? ఇలాగ స్టేజ్ ఇలాగ ఉంటుంది అనమాట. ఒక చెక్క పెట్టి ఆ చెక్కకు రంధ్రం చేసి ఆ రంధ్రంలో కాలు పెట్టి అటేపున గొలుసు, ఆ గొలుసు చివరి ఇనప గుండు కిందకు వేలాడుతూ ఉంటే ఇటేపు కాలు కూడా ఆ యొక్క రంధ్రంలో నుండి బయటికి పెట్టి ఇనప గొలుసేసి దానికి అదేవిధంగా వెనక చేతులు చేతులు రెండు అది బొండలు బిగించడం అంటే. ఒళ్ళంతా బెత్తాలతో కొట్టారు ఆ పౌలు, శీల, ఈ లూకాల్ని వీళ్ళందరినీ కూడా జైల్లో పడేశారా, బొండలు బిగించారా, కిందకి లాగుతూ ఉన్నాయా ఇనప గుండ్లు, శరీరం అంతా గాయాలతో పాటలు పాడారంట. అది విశ్రాంతి అంటే. పాటలు ఎలా పాడారండి అసలు అంటే ఆ శరీర గాయాలు వాళ్ళని దేవుని నుండి దూరం చేయలేకపోయాయి. శరీర గాయాల కంటే క్రీస్తుతో ఉన్న తత్వం వాళ్ళని ఆనందపరిచింది. అంతే. చెరసాల పునాదులు అదిరెను, సంకెళ్ళు ఊడిపోయాను. విశ్రాంతి. దేవుడు వాళ్ళు ఎందుకు పాటలు పాడారంటే వాళ్ళు అక్కడికి వచ్చేటప్పుడు దేవుడు మ్యాప్ చూపించాడు అనమాట, ఎక్కడెక్కడికి వెళ్ళాలనేది. ఫిలిప్పి, తర్వాత తెస్సలోనికి వెళ్ళాలి, తర్వాత బెరే వెళ్ళాలి, ఆ తర్వాత ఏథెన్స్ వెళ్ళాలి, నెక్స్ట్ కొరింథీ వెళ్ళాలి, తర్వాత ఎఫెసి వెళ్ళాలి అని దేవుడు ఇలా మ్యాప్ చూపించాడు. ఇప్పుడు ఫస్ట్ ఊర్లోనే ఇది జరిగింది. పౌలు నవ్వాడు, ఇదిగో మనల్ని ఎవడు ఏం చేయలేడురా, ఎందుకంటే ఇక్కడ నుండి తెస్సలోనికి వెళతామని దేవుడు ముందుగానే ఈడెవడు ఆపటానికి, అందుకే పాటలు పాడదాం మనం. అది దేవుడిచ్చిన వాగ్దానం చేసిన ప్రతి ఒక్కరూ విశ్రాంతి పొందుతారు. వాగ్దానం ఉందా నీకు? వాగ్దానం అంటే జనవరి ఫస్ట్ తీసుకునే వాగ్దానం కాదు. జనవరి ఫస్ట్ లైన్లో నిలబడి వస్తున్నారు.
లైన్లో నిలబడుతుంటే వాగ్దానం తీసుకున్నప్పుడు వెనకాల ఉన్నవాడు సర్వని ముందుకు వచ్చేసి ఆగా నేను తీసుకుంటాను అని తీసుకున్నాడు. ఆడికి ఏమని వచ్చింది? నీలోటి నీ భార్య ఫలించు ద్రాక్ష వలె వలె ఉండునా, నాకు పెళ్ళి అవ్వలేదుగా అన్నాడు వీడు. వెంటనే వెనకాల ఉన్నవాడు, అది నా వాగ్దానం, నా వాగ్దానాన్ని నువ్వే వచ్చి దొంగిలించావు అన్నాడు. ఆ పక్కన ఉన్న సంఘ పెద్ద అన్నాడు, ఆ ప్రింట్ చేసేవాళ్ళు అందరికీ సరిపోయే రాయాలి, అంటే పెళ్ళవని వాళ్ళకి పెళ్లి కాని వాళ్ళకి కూడా సరిపోయే వాగ్ అవి ఎవరు రాశారు? మనోళ్ళు ప్రింట్ చేసింది. దేవుడు డైరెక్ట్గా నీకిచ్చే వాగ్దానం ఏంటి? నిజంగా దేవుడు నీకు ఆ వాగ్దానం చెబితే అబ్రహాముకు ఆ విషయాన్ని చెప్పకుండా నేను వెళ్తానా? తన బిడ్డలకు ఆయన చెబుతాడు. హెబ్రీ పత్రిక ఆరు పదిహేడు, హెబ్రీ పత్రిక ఆరు పదిహేడు. ఈ జర్నీలో దేవుడు తన కాపుదలిస్తాడు. అంతేకాదు, ఈ ప్రయాణంలో దేవుడు నీకు విశ్రాంతి ఇస్తాడు. నీ మీద దాడి చేసే ప్రతి పరిస్థితి నుండి దేవుడు మీకు విశ్రాంతి ఇస్తాడు. ఆయన వాక్కు ద్వారా, ఆయన ఆహారము ద్వారా, ఆయన నీడ ద్వారా, ఆయన పెట్టిన ఆ యొక్క మేఘస్తంభము అగ్నిస్తంభాల ద్వారా దేవుడు విశ్రాంతి ఇస్తాడు. ఏమనుందో చదవండి అక్కడ. ఈ విధముగా దేవుడు తన సంకల్పం నిశ్చలమైందని ఆ వాగ్దానానికి వారసులైన వారికి మరి నిశ్చయముగా కనపరచవలెనని. ఆమేన్. ఎవరైతే వారసులవుతారో, ఎవరైతే వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటారో వారికి అన్నీ చెప్తాడంట దేవుడు. ఈరోజు నువ్వు కూడా దేవుని ద్వారా బోధింపబడితే నీకు కూడా విశ్రాంతి. కానీ లోకం కూడా విశ్రాంతి ఇస్తుందని చెబుతుంది. ఆ విశ్రాంతికి ఈ విశ్రాంతికి తేడా ఏంటో కూడా చూడాలి మనం. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం యేసు ప్రభు చెప్పాడు ఆ మాట. ఈ లోకం కూడా కొంచెం విశ్రాంతి ఇస్తుంది అని చెబుతుందంట. ఇరవై ఏడు వచనం, పద్నాలుగు ఇరవై ఏడు యోహాను సువార్త. శాంతి అంటే సమాధానం మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను, లోకమిచ్చునట్లుగా నేను ఇవ్వట్లా. ఆ జాగ్రత్త వినాలి. అంటే లోకం కూడా మీకు ఏమిస్తానంటది అనమాట. చెప్పరండి, విశ్రాంతి. లోకం కూడా చెప్పుద్ది అనమాట విశ్రాంతి అని. మీరు చూడలేదు అలాంటి బోర్డులు? ఓ విశ్రాంతి పొందండి, చార్మినార్ తాగండి అంటే చార్మినార్ తాగితే నీకు అద్భుతమైన విశ్రాంతి. నిజంగానే చార్మినార్ తాగితే విశ్రాంతి వస్తుందా? వస్తుందన్న కూడా రావాలి. నేను ఈ టేప్ మైక్ తీసుకుంటాడు, ఆ టేప్ మైక్ ఎలా నిరూపిస్తాడు, నేను డిబేట్ రెడీగా ఉంటా. ఎస్, ఒక సైకాలజిస్ట్గా విశ్రాంతి పొందలేడు అంటే తన యొక్క మెదడులో జరిగే కొన్ని చర్యలను బట్టి అది విశ్రాంతి అని అనుకుంటున్నాడేమో. తర్వాత తన ఊపిరితిత్తుల ఫోటోను చూస్తేనే గుండె పగిలిపోద్ది ఆడికి. మొత్తం ఆ ఊపిరితిత్తుల కింద భాగం అంతా నల్లగా అయిపోయి ఉంటుంది అనమాట. ఆ ఊపిరితిత్తులకి పనిచేయక ఎక్కువసార్లు శ్వాస అనేది కారణం అదే, సగం అంతా నల్లగా అయిపోయింది అక్కడ. మన జీవితాలలో విశ్రాంతి అంటే మన మీద దాడి. సాతానుగాడు మన మీద దాడి చేస్తున్నాడా, వాణ్ణి నువ్వు అరికట్టగలవు. ఎలాగో తెలుసా? సర్వాంగ కవచం ధరించుకో.
శరీరం నీ మీద దాడి చేస్తుందా? అలాగైతే ఆత్మ ద్వారా నడిపింపబడు. లోకం మీ మీద దాడి చేస్తుందా? అలాగైతే విశ్వాసంతో ముందుకెళ్ళు. మరణం నీ మీద దాడి చేస్తుందా? నా వెనక నడు. దేవుడిచ్చిన జవాబులు అవే. కనుకే మనం విశ్రాంతి పొందుతాం. ఈరోజు మీరు విశ్రాంతి కలిగి ఉన్నారా? యేసుప్రభు చెప్పాడు, అక్కడే చెప్పాడు. ఇరవై తొమ్మిది చదవండి. నేను సాత్వికుడను. మత్తయి సువార్త పదకొండు ఇరవై తొమ్మిది. దీన మనస్సు గలవాడను. మత్తయి సువార్తమ్మ, మత్తయి సువార్త పదకొండు ఇరవై తొమ్మిది. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను కనుక నా యొద్ద మీరు వచ్చి నేర్చుకోండి, అప్పుడు మీ ప్రాణాలకే, ఓహో ప్రాణాలకే విశ్రాంతి. మీరు విశ్రాంతి పొందాలి ఈ జర్నీలో. ప్రతి ప్రశ్నకి ఆయన సమాధానం ఇస్తుంటాడు. ఏ బాధపడకండి, ధైర్యంగా ఉండండి, నేనున్నాను కదా. నీకు నీళ్ళు ఇవ్వలేదా? మీకు ఆహారం ఇవ్వలేదా? మీకు నీడవ్వలేదా? చొక్కాలు మైల, చెప్పులు తెగల. నలభై సంవత్సరాలు నడిపించాడు. నాకు ఇప్పుడు ఎనభై ఐదు సంవత్సరాలు వచ్చినాయి. నా చొక్కాలు మైలేదు, చెప్పులు తెగలే. చెప్పులు తెగిపోతాయి అసలు ఇసుకలో నడిస్తే. వాళ్ళు నడిచిందంతా ఎడారుల్లోనే. కానీ దేవుడు ఎంత బాగా నడిపించాడు. ఈ రాత్రి నిన్ను కూడా నడిపించగలడు. ప్రతి బలహీన పరిస్థితుల్లో కూడా. ఇప్పుడు అగ్నిలో వేసేస్తామన్నారు. వాళ్ళ విశ్వాసం ఎంత గొప్పది, వాళ్ళ నిరీక్షణ ఎంత గొప్పది. రాజా మమ్మల్ని అగ్నిలో వేస్తావా? దానియేలు గ్రంథం మూడో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు. రాజా ఇందును గురించి నీకు సమాధానం చెప్పాలన్న చింత మాకు బాధే లేదు. మా దేవుడు మండుచున్న అగ్నిలో నుండి మమ్మల్ని రక్షించడానికి సమర్థ. ఒక్కవేళ రక్షించకపోయినా కూడా పనికి మాలిన పని మేము చెయ్యం. బా ఏమి కట్టుదిట్టమైన అదండి పులియని రొట్టెల పండుగ. ఆ పనికి మాలిన పని మేము చేయమంతే. అన్నయ్య నాకు ఇష్టం లేదనుకన్నయ్య, మా ఫ్రెండ్స్ తీసుకెళ్ళారు అన్నయ్య. అదే తీసుకెళ్ళి వద్దురా అంటున్నాను అన్నయ్య. అన్నాను, రే నాకు ఫాంటా తెప్పించంట్రా అన్నాను అన్నయ్య. అయినా కానీ బాటిల్ తెచ్చేసారు అన్నయ్య. వద్దన్నాను అన్నయ్య. అయినా సరే గ్లాసులో పోసేశారు అన్నయ్య. ఎరిశనక్కాయలు కోడిపోకోడి అన్నీ పెట్టేశారు అన్నయ్య. నేను వద్దంటున్నాను అన్నయ్య, ఎన్నిసార్లు కుదరదురా బాగోదురా అంటున్నాను అన్నయ్య. అయినా కానీ వాళ్ళు గ్లాసు పైకి ఎత్తేసారన్నయ్య. పొరమారద్దని తాగాల్సి వచ్చిందన్నయ్య. ఆ తర్వాత రెండు లాగేశానంట అన్నయ్య. ఇలాంటి నాటకాలు కవరేజీలు చేయకూడదు అక్కడ. నువ్వే ఉద్దేశపూర్వకంగా నిన్ను నువ్వు పాడు చేసుకుంటున్నావు. నువ్వే దేవుని చిత్తంలో బయటికి వెళ్ళిపోతున్నావు. ఇన్ని వసతులు ఇచ్చి ఇన్ని వనరులు ఇస్తే దేవుని యందు విశ్వాసం ఉంచకుండా అరణ్యాల్లో విగ్రహాలు చేసుకొని, అరణ్యాల్లో దూడలు చేసుకొని, అరణ్యాల్లో దేవుని మీద తిరగబడి, అరణ్యాల్లో సణిగి చాలామంది కనానికి చేరలేకపోయారు. కనుక చాలామంది మధ్యలోనే పోయారు. ఎందుకు పోయారు? స్వకీయమైన దురాశలు. గుర్తుంచుకోండి, ఆయన వాళ్ళకి విశ్రాంతి ఇచ్చాడు, వాళ్ళ విశ్వాసం ఉంచమని చెప్పాడు. హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయం రెండవ వచనం. హెబ్రీ పత్రిక నాలుగు రెండు, త్వరగా.
నాలుగు రెండు అమ్మా, హెబ్రీ పత్రిక నాలుగు రెండు. వారికి ప్రకటింపబడినట్లు మనకు కూడా సువార్త ప్రకటింపబడింది, కానీ వారు వినిన వారితో కలిసి ఉండలేదు కనుక వాక్యము నిష్ప్రయోజనమైంది. అబ్బో, ఇంత వాక్యం చెబుతుంటే కూడా మీరు వినిన వారితో, విశ్వసించిన వారితో కనుక మీరు లేకపోతే వాక్యం ఏమవుద్ది? ఆహార పదార్థాలు సిద్ధం చేసి ఉండొచ్చు, కింద స్క్రీన్లు పెట్టచ్చు, లైవ్ పెట్టచ్చు, ఎంత అద్భుతమైన మ్యూజిషియన్స్ తీసుకురావచ్చు, దైవజనులు రావచ్చు, నిష్ప్రయోజనమైంది. తేనె పోస్తున్నాడు, సీసా మూత తీయలేదు నువ్వు, సీత సీసా మూత తీయలేదు, ఇంకెలాగా? ఒకసారి నా భార్యకు జ్వరం వచ్చింది. అప్పుడు నా భార్య చెప్పింది, పిల్లలకి కొంచెం భోజనం ఏర్పాటు చేయండి, నేను చెప్తూ ఉంటాను మంచం మీద నుండి, మీరు అలా చేయండి, ఈజీ అండి. ఓకే, రైస్ కడిగి పెట్టేసి కుక్కర్లో పెట్టండి, స్విచ్ నొక్కండి, నొక్కేసాను నేను. కూరగాయలు ఇలాగ తరగండి, ఇలా కూర చేయండి, అంత కూర అయిపోయే లోపల రైస్ అయిపోద్దండి, కలిపి క్యారేజీలో పెట్టేసేయండి అని అన్ని చక్కగా చెప్తా ఉంది. కూర అంతా రెడీ అయిపోయింది, రైస్ అయింది అని అలా చూశాను, అక్కడ నీళ్లు బియ్యం అలాగే ఉన్నాయి. ఏంటది, స్విచ్ వేసానా? వేసా, స్విచ్ వేసా, మరేంటి కుక్కర్లో స్విచ్ చేయలే. అంటే మీకు ఇక్కడ తీరి ఎందుకు చెప్తున్నానంటే, కుక్కర్ దాకా కరెంట్ వస్తుంది కానీ కుక్కర్లోకి వెళ్ళట్లా కరెంట్. దేవుడి వాక్యం మీ చెవుల దాకా వస్తుంది కానీ మీ లోపలికి వెళ్ళకపోతే అన్నం ఉడకదమ్మా. అన్నం ఉడకాలంటే లోపలికి వెళ్ళాలా కరెంట్. రోమాపత్రిక పదాధ్యాయం ఎనిమిదో వచనం, రోమాపత్రిక పది ఎనిమిది అదేమని చెప్పుచున్నది? వాక్యము నీ యొద్ద ఉండాలి, రెండవది నీ నోట ఉండాలి, మూడవది నీ హృదయంలో ఉండాలి. అది అంచేత దేవుడు నడిపించే తీరు, ఆయన నడిపించే విధానం, ఆయన ఇచ్చిన కాపుదల, ఆయన ఇచ్చిన విశ్రాంతి. ఇక మూడవది, ఇజ్రాయేలీలు అలా ఒంటరిగా ఉంటే చాలామంది వాళ్ళ మీద దాడి చేశారు. శత్రువులు శత్రువులు ఎంతోమంది దాడి చేస్తూ ఉన్నారు. ఏ శత్రువు గెలవలేదు అసలు. ఎందుకో తెలుసా? ఇజ్రాయేళ్ళ పక్షాన ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. ఆ రోజుల్లో దేవుడు వాళ్ళకి ఏం చెప్పాడో ఒక మాట వినాలి. మీరు కూడా దేనికి భయపడాల్సిన అవసరంలా కదా. చదవండి ఒకసారి ద్వితీయోపదేశకాండం ఇరవయో అధ్యాయం, ద్వితీయోపదేశకాండం ఇరవయో అధ్యాయం మొట్టమొదటి వచనం. నీవు శత్రువులతో యుద్ధానికి పోయి గుర్రాల్ని రథాల్ని మీకంటే విస్తారమైన జనాలను చూచినప్పుడు వారికి భయపడొద్దే. అంటే వాళ్ళకు గుర్రాలు ఉన్నాయి, మనకు గుర్రాలు లేవు. వాళ్ళకి రథాలు ఉన్నాయి, మనకి రథాలు లేవు. వాళ్ళకి సైన్యం ఉంది, మనకి సైన్యం లేదని నువ్వేమి రథాలను లెక్కేసుకొని గుర్రాలను లెక్కేసుకొని ఏడవద్దు. సరే, మనం అంతే కదా, దేహదార్ఢ్యాన్ని చూసుంటాం. దావీదు మరి ఎలా గెలిచాడు గొల్యాతుని?
ఇలా చూశాడు, దావీదు కంటే మూడు రెట్లు ఎత్తున్నాడు. దావీదు ఆడి దృష్టిలో ఒక బచ్చగాడు అనమాట. కుక్కను అనుకున్నామంటారు అన్నాడు. అంటే ఆడి దృష్టిలో దావీదు ఒక కుక్కలా కనబడుతున్నాడు. కానీ దావీదు అంటున్నాడు, అరే నువ్వు అంత ఎత్తున్నా కూడా నేను నా దేవుడైన యెహోవాతో వస్తున్నాను నేను అన్నాడు. అంటే నాలో ఉన్నవాడు నీవెరిగిన నీ సైన్యానికి అంతటికి, లోకములో ఉన్నవాడు అంతటికంటే గొప్పవాడు. ఆహా, అది దావీదు తెలుసు. ఇదే నేర్పుతున్నాడు ఇక్కడ. భయపడకండి, జనాలను చూసి భయపడకండి ఎప్పుడు కూడా. రెండవ వచనం, అంతేకాదు మీరు యుద్ధానికి సమీపించినప్పుడు యాజకుడు దగ్గరకు వచ్చి, యుద్ధానికి వెళ్ళిపోతున్నారక గుండెల్లో కొన్నిసార్లు పిరికితనం ఉంటుంది కదా, చచ్చిపోతామేమో ఫస్ట్ లైన్లో మనం ఉన్నాం అని అనుకుంటారేమో. భయపడకండి అసలు, మీరు మీరు యుద్ధం చేయండి రా, విజయం మీదే అని చెబుతున్నాడు అనమాట. అందుకని యాజకుడి దగ్గరికి రావాలంట. ప్రజల దగ్గరకు వచ్చి ఏమన్నా, ఇజ్రాయేలారా వినండి, నేడు మీరు శత్రువులతో యుద్ధం చేటుకు సమీపించుతున్నారు, మీ హృదయాలు జంకనివ్వకండి, భయపడకండి, వణకకండి, వారి ముఖాలు చూసి బెదరకండి. ఒనిడా టీవీలో సాతానుగాడి కొమ్ములు చూసి భయపడకండి. మీరు వాటిని చూసి ఆ బొమ్మలు చూసి భయపడుతున్నారంటే అపవాదికి వాక్యం అంటే భయం, అపవాదికి పరిశుద్ధత అంటే భయం, అపవాదికి సన్నిధి అంటే భయం, అపవాదికి యేసు ప్రభు అంటే భయం, యేసు రక్తం అంటే వణుకు ఆడికి. మరి మీరు అవి కలిగి ఉన్నప్పుడు మీరే భయపడుతున్నారంటే? కనుక చెబుతున్నాడు, భయపడకండి, జడవకండి, మీ శత్రువులతో యుద్ధం చేసి మిమ్మును రక్షించువాడు మీ దేవుడైన యెహోవా. ఆహా, చూసారా ఎంత చక్కగా. అదే దేవుడే మనకు విజయం ఇస్తాడు. ఎలా ఇస్తాడు విజయం? ఇప్పుడు చదవాలి. నలభై నాలుగవ కీర్తన మూడవ చరణం. ఆయన నీ ప్రయాణంలో నీకు ఆయన కాపుదలిస్తాడు. రెండవది, ఆయన నీ ప్రయాణంలో నీకు విశ్రాంతి ఇస్తాడు. మూడవది, ఆయన నీ ప్రయాణంలో విజయం ఇస్తాడు. ఈరోజు ప్రతి దాంట్లో విజయం పొందుతాను. చదవండి అక్కడ మాట. వారు తమ ఖడ్గము చేత ఖడ్గం చేత దేశాన్ని స్వాధీనం చేసుకోలేదు. వారి యొక్క బలం వారికి విజయాన్ని ఇవ్వలేదు. ప్రభువా, నీవే వారిని కటాక్షించితివి. నీ దక్షిణ హస్తం, నీ బాహువు, నీ ముఖ కాంతి వారిని విజయం కలగజేసింది. హల్లెలూయా.